ఎన్నో మధురమైన ఘట్టాలు ఊహాపదంలో పరవశించసాగింది రమణమ్మ. ఇప్పుడు రామస్వామిని చూస్తే రమణమ్మ కనురెప్పలు బరువుగా వాలిపోతాయి. అతను ఎవ్వరూ చూడని చోట ఏకాంతంలో ఆమె పమిటపట్టి లాగుతాడు, బుగ్గ గిల్లుతాడు, వెకిలిగా నవ్వుతాడు. ఏంటండిది, ఎంత వరసైందాన్నైనా చిరుకోపం ప్రదర్శిస్తుంది రమణమ్మ. బిల్డింగులు పూర్తి కావచ్చాయి. రమణమ్మ దూరం దూరంగా తప్పించుకుంటుంది. కానీ రామస్వామికే వశం కావడం లేదు. చొరవ చేసి దగ్గరకు తీసుకోబోతే అన్నీ తెలిసినవారు నా మీద మనసుంటే ఆయనడిగి పెళ్లి చేసుకోండి అంది రమణమ్మ. మరి లాభం లేదు. ఇంకా చొరవ చేస్తే అల్లరి చేసేలా ఉంది రమణమ్మ. ఈ వాళ్ళ వరకు రామస్వామి పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాడు. ఆగలేని రామస్వామి ఈరణతో సంప్రదించి రమణమ్మను తనదాని చేసుకున్నాడు. రేకుల షెడ్లో ప్రారంభించిన చిన్న సంసారం, మడత మంచం, జంబుకాన, ఇరుకిరుగ్గా తమ పడకలు, ఒకే తలగడపై తలలు ఉంచుకోవడానికి తామిద్దరూ తలా తలా తాకించుకుని అల్లరిగా నవ్వుకుంటూ తవులాడుకోవడం, రోజూ ఏదో కొత్తరకం వంట, రంగురంగుల పువ్వుల చీరలు. ఓ 4 సంవత్సరాలు ప్రపంచమే మరిచి స్వర్గధామంలో విహరించారు రామస్వామి రమణమ్మ. గోపీనాథ్ వారిద్దరి మధ్య గారంగా పెరుగుతూ వచ్చాడు. గోపీనాథ్ అంటే రామస్వామికి ప్రాణం. గోపీనాథ్ 3 ఏళ్లవాడుగా ఉన్నప్పుడు జబ్బు పడ్డాడు. అతనికి తెలివి తప్పి డాక్టర్లు పెదవి విరిచిన రోజున రామస్వామిని ఎవరూ పట్టలేకపోయారు. తల బాదుకుని ఏడ్చాడు. కొడుకుపోతే తాను బ్రతకలేనన్నాడు. చేతికందిన రాయి తీసి ఏటి అలలపై విసిరింది రమణమ్మ. అమ్మా రామ్మ పోదాం. గోపీనాథ్ గొంతు ఆమెను వాస్తవానికి తెచ్చింది. లేచి నిల్చుని, ఎరా గోపి, మీ నాన్న కాలు చేయి పడి మంచానున్నాడా అడిగింది రమణమ్మ. అవునట, మనకెందుకా గొడవ, రా అని ముందుకు నడిచాడు గోపీనాథ్. కడవలో నీళ్లు ముంచి భుజానెత్తుకుని అతని వెనక నడిచింది రమణమ్మ. ఆమె ఏటి దగ్గర ఉండిపోతే ఎవరో పిలుచుకుని వెళ్లడం అలవాటు. పెళ్లివారు వచ్చి వెళ్లారు. అభిప్రాయం చెప్పమని అడిగిన తల్లికి అతను నాకు నచ్చలేదు అని చెప్పింది సావిత్రి. ఏమో చెప్పబోయింది వేణమ్మ. నాకేం చెప్పకు, అసలు సంబంధాలు చూడొద్దు అని ఖచ్చితంగా చెప్పింది సావిత్రి. బాధగా నిట్టూర్చి ఇదంతా నా కర్మ అని తల కొట్టుకుంది వేణమ్మ. తర్వాత రామస్వామికి చెప్పింది, సావిత్రికి ఆ అబ్బాయి నచ్చలేదట అని. అతను ఎందుకో బరువుగా కళ్ళు మూసుకున్నాడు. సంజీవ్ బాబు గారికో ఉత్తరం రాస్తేనో అన్నాడు అంజయ్య వేణమ్మతో. వస్తాడంటావా? అడ్రస్ తెలియదే, అయినా ఎందుకులే. ఏదో అప్పటి పరిస్థితులు వేరు. ఆ రామస్వామి గారు కారిప్పుడు, ఇప్పుడున్న రామస్వామి గారు ఎవర్నీ ఏమీ చేయలేరు. అడ్రస్ కనుక్కొని మన పరిస్థితులు, అమ్మాయి మనసు రాయండమ్మా. వాడికి పొగరు జాస్తి, అలసైపోతాం, వద్దు. అయినా అయ్యగారికి ఇష్టం ఉండదు అంది వేణమ్మ. సంజీవ్ సావిత్రి ఒకరినొకరు ప్రేమించుకున్నారన్న విషయం పసిగట్టకపోలేదు వేణమ్మ. అయితే సంజీవ్ తన తండ్రిని ఎదిరించి బెదిరించడం ఎరిగిన సావిత్రి మనసు మారలేదని, ఆమె సంజీవ్నే కోరుకుంటుందని అర్థమవుతోందిప్పుడు. సంజీవ్ అందంగా ఉంటాడు, ఇంజనీర్ చేస్తున్నాడు, బాగుంది. కానీ ఇంట్లోంచి వెళ్ళగొట్టిన అతన్ని మళ్లీ పిలిచి పిల్లనివ్వడం అంటే మనసు ఎదురు తిరుగుతోంది.
నీ మనసులో ఏముందో నాకు తెలుసు సావిత్రి. ఆ సంజీవిని చేసుకోవాలనుకుంటున్నావు. ఇలా వచ్చిన ప్రతి సంబంధం తిరగొడితే అదే సంజీవ్ కాళ్ళు పట్టి బ్రతిమలాడి తీసుకొస్తాననుకుంటున్నావు కాబోలు. మా కంఠాల్లో ప్రాణం ఉండగా అతన్ని మళ్ళీ పిలవలేం. ఆశ వదులుకో. జీవితంలో సుఖపడాలంటే నువ్వు సంజీవిని మరిచిపోవాలి. బాగా ఆలోచించుకుని రేపు చెప్పు. పెళ్ళికొడుకు బాగానే ఉన్నాడు. సంజీవికేమీ తీసిపోడు. బోలెడు డబ్బుంది. అతనికి నువ్వు నచ్చావు అని క్షణం తర్వాత ఈ సంబంధం ఒప్పుకోకపోతే మళ్ళీ సంబంధాలు చూడను. అసలు నీకు పెళ్లి చేయను అంది వేణమ్మ పుస్తకం తిరగేస్తూ గదిలో కుర్చీలో కూర్చున్న కూతురు దగ్గరగా నిల్చుని ఏదో ఆవేశంగా. Thanks, రక్షించావు అని నిరసనగా నవ్వింది సావిత్రి. మొండిఘటం, ఆ తండ్రి కడుపున చెడబుట్టావు. నువ్వు బతుకు బద్దలు చేసుకుంటావటే. వయసు ముదిరితే అందం తగ్గుతుంది. అప్పుడు ఎవడో నచ్చడు. నువ్వెలా బ్రతుకుతావే తల్లి? విచారించకమ్మా, నిజమే, నాన్నగారి పోలిక నాకు రాలేదు. ఆయనకున్న గుండెదిటవు నాకు లేదు. మరి నన్ను వాగించకు, వెళ్ళిపో. నాకు పెళ్లి లేకపోయినా పర్వాలేదు, ఏదన్నా చిన్న ఉద్యోగం సంపాదించుకుంటాన్లే. మాటలు నేర్చిన కుక్క ఉసుకో అంటే ఉసుకో అందట. అంజయ్య పిలిచింది గట్టిగా వీణమ్మ. ఏమమ్మా? వచ్చాడు అంజయ్య. అప్పన్నబాబు వడ్డీ ఇచ్చాడా? వడ్డీ ఇంకివ్వలేను, ఎప్పుడో అసలు ఇచ్చేస్తానన్నాడమ్మా. వడ్డీ ఇవ్వడు? వడ్డీ కట్టలేని వాడు అసలు తీర్చగలడా? పోన్లే వదిలేయమ్మా. పాపం అప్పన్నబాబు నీ దగ్గర తీసుకుంది 600 రూపాయలే, కానీ ఏ 1000 రూపాయలు వడ్డీ కట్టాడు 2 సంవత్సరాల్లో అంది సావిత్రి జోక్యం పెట్టుకుని. తండ్రి వడ్డీ వ్యాపారం మానేసినా తల్లి మానలేదు. ఖచ్చితంగా అసలు వడ్డీ వసూలు చేస్తుంటుంది. అంజయ్యకి ఇవ్వకపోతే తానే స్వయంగా వెళ్లడం కూడా చేసింది 2-3 సార్లు వీణమ్మ. అలానే అమ్మా, ఆయన చూస్తే మంచాన పడ్డాడు, మీ అన్న బలాదూరు తిరుగుతుంటాడు. నువ్వు మగాడికి మగడవై కూర్చున్నావు. ఎలా వెళుతుంది రోజు? భోజనాలెలా వస్తాయి? అప్పు వడ్డీ వదిలేయమని సలహా ఇస్తున్నావు అని ఉరిమి చూసింది వేణమ్మ కూతురు వైపు. లైసెన్స్ లేకుండా ఇలా దొంగ వ్యాపారం చేసేవాళ్ళని గవర్నమెంట్ పట్టుకుంటుంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఉన్నదాంతో పరువుగా బ్రతకడం మంచిది అంది సావిత్రి. ఏం పోలీసులకు నన్ను పట్టి అప్పగిస్తావా? ఆ వాళ్ళ నీ బావ మీ నాన్నను పట్టిస్తానన్నాడు, నువ్వు నన్ను పట్టిస్తావా? అబ్బబ్బా, ఏం లేదు, నీ ఇష్టం, ఎలానో చెయ్యి అని అక్కడి నుంచి లేచి విసురుగా అవతలకు వెళ్ళిపోయింది సావిత్రి. రమణమ్మ ఉన్న రోజుల్లోనూ ఉంది వడ్డీ వ్యాపారం. అయితే రమణమ్మ ఇలా పేదవాళ్లను వడ్డీ కోసం పీడించకూడదని, వడ్డీ చాలా ముట్టింది కనుక అసలు బాకీ తగ్గించమని రామస్వామికి నచ్చజెప్ప చూసేది ఒక్కొక్కప్పుడు. దేవుడు మనని క్షమించడు, వాళ్ళ ఉసురు తగులుతుంది అని వాదించేది. కానీ వేణమ్మ అలా కాదు, రామస్వామి కన్నా ఖచ్చితమైన మనిషి. ఆ అమ్మాయికి పెళ్లి నిశ్చయమైందట, వారం రోజుల్లో మనకి రావాల్సిన సొమ్ము చెల్లించమని చెప్పు అప్పన్నకు అంది వేణమ్మ అంజయ్యతో. చిత్తం అని బయటకు వెళ్ళాడు అంజయ్య. తనను దూతను చూసినట్లు చూస్తారు రుణగ్రస్తులు. ఖచ్చితంగా అసలు వడ్డీ వసూలు చేయడం అతనికే కష్టంగా ఉంటుంది. అయినా తను కూటికి కుదురుకున్న బానిస, యజమానుల ఆజ్ఞ పాటించాలి.
పిల్ల పెళ్లి నిశ్చయమైందని రావలసిన బాకీలన్నీ వసూలు చేయమంది అంజయ్యని వేణమ్మ. అతను అలానే చెబుతున్నాడు అందరితో. ఆ వార్త ఊరంతా పాకింది. కాంట్రాక్టర్ రామస్వామి కూతురికి పెళ్లి కుదిరిందట. ఆ నోటా ఈ నోటా పాకి గోపీనాథ్కు తెలిసింది. వచ్చే శనివారం వెంకటేశ్వరాలయానికి రమ్మని సావిత్రికి చెప్పాడే కాని తానా ఊరు వెళ్లి 4 వారాలు దాటింది. కావలసిన సరుకులు బస్సు కండక్టర్ చేతికి డబ్బిచ్చి తెప్పించాడు. భార్య అనారోగ్యం, తల్లి మతిలేంది కావడం అతను దుకాణం వదలడానికి వీలు చిక్కడం లేదు. ఎవరికిస్తుందో పిన్నమ్మ. సావిత్రి సంజీవ్ను విస్మరించింది కాబోలు. సంజీవ్కి ఉత్తరం రాయాలనుకుంటున్నాడు. అతని అడ్రస్ కోసం ప్రయత్నిస్తున్నాడు కూడా. తనకు సంబంధం లేకపోయినా సావిత్రిని ఎవరికివ్వబోతున్నారో తెలుసుకోవాలని ఆతృతతో దుకాణం బందు చేసి ప్రయాణమయ్యాడు. వెంకటేశ్వర ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర నిల్చుని వచ్చిపోయే జనంలో సావిత్రి కోసం చూస్తున్నాడు గోపినాథ్. ఆ రోజు ఏకాదశి శనివారం. ఆడామగా చాలామంది వచ్చి వెళుతున్నారు. కానీ సావిత్రి జాడలేదు. గంట 10 కావస్తోంది. ముఖమంతా చెమట పట్టింది. రుమాలతో ముఖం తుడుచుకుంటూ అప్రయత్నంగా ఆలయ ద్వారం వైపు చూశాడు. వెంటనే కంగారుగా జనంలోకి దూరాడు. వేణమ్మ ఆమె ముందు నడుస్తూ సావిత్రి వస్తున్నారు. వేణమ్మ మునుపటికన్నా కాస్త లావెక్కింది. ఉన్న నగలన్నీ దిగేసుకుని విగ్రహంలా ఉంది. వడ్డీ వ్యాపారంతో పేదల రక్తం తాగే ఈమెకు దైవభక్తి. నిరసనగా నవ్వుకున్నాడు. కూలీ సరిగ్గా ఇవ్వక పేదల కష్టం దోచుకుని బ్రిడ్జీలు, రోడ్డులు, బిల్డింగులు నిర్మించి ఇంజనీర్లకు లంచాలు పోసి బిల్లులు మారిన రోజు దేవునికి అభిషేకాలు చేయించే రామస్వామి గుర్తుకొచ్చాడతనికి. ఇటువంటి వారికి నిజంగా భగవంతుడనేవాడు ఉంటే ఎలాంటి శిక్ష విధిస్తాడు అనుకుని మళ్ళీ వెంటనే నవ్వుకున్నాడు. రామస్వామికి శిక్ష పడింది, ఇహ శిక్ష అనుభవించాల్సింది ఈమె అని. వేణమ్మకు తాను కనిపించకూడదని జనంలోకి తప్పుకున్నాడు. కానీ సావిత్రి అతన్ని చూడనే చూసింది. అతను చూశాడు సావిత్రి తన్ను చూడ్డం. పెదవులు విడి విడనట్లు నవ్వి ఉండు అన్నట్లు కళ్లతోనే సంజ్ఞ చేసింది సావిత్రి. గబగబా ఆలయం బయటకు తప్పుకున్నాడు గోపినాథ్. నిజానికి వేణమ్మెదురుగా సావిత్రితో మాట్లాడడం నేరం కాదు. కానీ వేణమ్మ అంగీకరించదు. దర్శనం చేసి యువతలకొచ్చాక మా ఫ్రెండొచ్చింది, నేను కాసేపు ఆగొస్తానమ్మా గారంగా బొంగమూతి పెట్టి అడిగింది సావిత్రి తల్లిని. సాయంత్రం ఫ్రెండింటికి వెళ్ళొచ్చులే, ఎండ ఎలా ఉందో చూసావా? 10 నిమిషాలు వచ్చేస్తానమ్మా, మా అమ్మ మంచిది. అయితే నుంచుంటాను, వెళ్ళిరా. అబ్బా నువ్వు వెళ్ళమ్మా. మరీ చిన్నమ్మాయిలా ఏంటిది? ఏది ఆ ఫ్రెండు? ఎక్కడుంది? ఆలయంలో అభిషేకం చేయిస్తోంది. నువ్వు చూడలే, 2 జళ్ళ అమ్మాయి, సిల్క్ ఓణి వేసుకుంది, తెల్లటమ్మాయి అంది గబగబా సావిత్రి. తొందరగా వచ్చే, నే వెళుతున్నా. అడుగు ముందుకు వేసింది వేణమ్మ. కొబ్బరి చిప్పిచ్చిపో. నవ్వుతూ కొబ్బరి చిప్ప సావిత్రి చేతిలో ఉంచి వెళ్ళిపోయింది వేణమ్మ. పారిజాత చెట్టు దగ్గర నిల్చుని అబ్బా ఎండ అని పమిటి చెంగుతో ఒత్తుకుంది సావిత్రి.
నవ్వుతూ గబగబా ఆమె దగ్గరకొచ్చి, ఇక్కడ ఎండ, పద పక్కన మామిడి చెట్టు కింద కూర్చుందాం అన్నాడు గోపీనాథ్. ఆలయ ప్రాకారపు గోడనానుకుని బయట పెద్ద పెద్ద కొమ్మలతో ఆవరించి మామిడి చెట్టుంది. ఆ చెట్టు కింద బాటసారులు ముష్టివాళ్లు నడిచొస్తుంటారు. పద అంది సావిత్రి. ఇద్దరూ మామిడి చెట్టు కింద చతికిలబడి కూర్చున్నారు. నువ్వు ఎన్నాళ్ల కిందట మళ్లీ వస్తానని చెప్పావో గుర్తుందా? అన్నీ అబద్ధాలు అని సన్నగా గోపీనాథ్ బుర్ర మీద చేతివేళ్లు మడచి మొట్టింది సావిత్రి. చప్పున ఆ చెయ్యి పట్టి నా బంగారు చెల్లి అని ఆ చేతిని ముద్దు పెట్టుకుని వదిలేస్తూ, వదిన ఆరోగ్యం బాగలేదమ్మా, ఏంటి కబుర్లు, నాన్నగారు ఎలా ఉన్నారు అడిగాడతను. ఏమున్నాయి కబుర్లు, నాన్నగారు అలాగే ఉన్నారు. నీకు పెళ్లి నిశ్చయమైందట? డబ్బులు వసూలు చేయడానికి అమ్మ వేసిన ప్లాను. ఏమీ నిశ్చయం కాలేదు. నీకెవరు చెప్పారు ఈ విషయం? అప్పన్నబాబు బజార్లో కనిపించి చెప్పాడు. ఓ, అమ్మ పెళ్లి చూపుల తతంగం నడిపించిందిలే. నీకు నచ్చలేదా? మంచి సంబంధమేనా? అదెవరు చెప్పారు? నవ్వింది గోపీనాథ్ ముఖంలో చిలిపిగా చూస్తూ. అంజయ్య, నువ్వందర్నీ కలిసి మా యోగక్షేమాలు విచారిస్తున్నావన్నమాట. అది నా బలహీనత కాదు, బంధం, రక్త సంబంధం. నేను ఒక్కత్వే అంటున్నావు అనుకుంటున్నాను. మీ అమ్మ, జీవన్, నాన్న కూడా నేను వారికేమీ కానన్నారు. నన్ను ఎత్తుకు పెంచిన అంజయ్య అన్నాడు. మా అమ్మ ఆస్తి కోసం ఆశించే దావా వేయచ్చు, కానీ ఇంత అన్యాయమా? 30 సంవత్సరాలు రామస్వామి కొడుకుగా బ్రతికిన నేను ఇవాళ ఒక వ్యభిచారి కొడుకునా సావిత్రి? నాన్నగారి పోలికలు నాలో లేవు? వ్యధాపూరిత స్వరంతో అడిగాడు గోపీనాథ్. ఎవరేమన్నా నువ్వు నాకు అన్నయ్యవే. కోర్టుకి చెవులే కాని కళ్ళు లేవు. అన్యాయమైపోయావు. నాకు నాన్న పెళ్లి చేశారు దేవుడి సమక్షంలో. అది రుజువు కాలేదు. చూడు, నిజమంతా అబద్ధమైంది. కోర్టులో నిజం తల వంచింది, అబద్ధం తలెత్తి నవ్వింది. ఒక్కోసారి కోర్టులో కేసు వినడానికి నాన్నగారు నేను ఒకే బస్సులో ప్రయాణం చేసేవారం. ఆయన నా వైపు కసిగా క్రోధంగా చూసేవారు. ఆ చూపులను ఎదుర్కోలేక తల తిప్పుకునేవాణ్ణి. ఒకప్పుడు వాత్సల్యాన్ని వర్షించే చూపులు ఈనాడు నిప్పులు కురిపిస్తున్నాయని నా దురదృష్టానికి వగచేవాణ్ణి. కోర్టులో కూడా అంతే. సాధారణంగా ఆయనకు చాటుగానే కూర్చునేవాణ్ణి. మమ్మల్ని తెలిసిన ఒక ఆయన అన్నాడు ఒకరోజు నవ్వుతూ, పులి ఎదుపందిలా కూర్చుని చూపులతో బాణాలు విసురుకుంటారు మీ తండ్రి కొడుకులు కోర్టులో అని. ఆయన కొడుకు నేనని ఒక్క మాట మీరు చెప్పగలరా నా తరపున? ప్రాధేయపూర్వకంగా అడిగాను. రామస్వామి గారికి విరుద్ధంగా సాక్ష్యం చెప్పలేనోయ్ అనేశాడు. నాన్నగారు ఎంత లంచం పెట్టారో లేక బెదిరించారో ఎవరూ నా తరపున సాక్ష్యం చెప్పడానికి అంగీకరించలేదు. నువ్వు ఓడిపోవడమే చాలా మంచిదైందన్నయ్యా. నేను ప్రతిరోజు నువ్వు ఓడిపోవాలని, నాన్న గెలవాలని మొక్కుకునేదాన్ను అంది సావిత్రి. ఆమె ఎందుకలా అందో, ఒకప్పుడు తను ఓడినందుకు విచారం వ్యక్తం చేసిన ఆమె ఇలా అనడం అర్థం కాలేదు గోపీనాథ్కి. ఎందుకు అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. తానే ఓడిపోతే మిమ్మల్ని అందరినీ హత్య చేసి జైలుకు పోతానని, లేక తాను పొడుచుకుని చస్తానని అనేవారు నాన్న.
ఎంత భయంకరమైన నిర్ణయం! పోన్లే, నేను ఓడిపోవడమే మంచిదైంది అని బాధగా నిట్టూర్చి, సావిత్రి, ఆ వెంకటేశ్వరుని సాక్షిగా చెబుతున్నా, ఇప్పటి వరకు నీకు ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం రాలేదు. కానీ ఇవాళ ఎందుకో చెప్పాలనిపిస్తోంది. నేను నా తండ్రిగా నాన్నగారిని ఎరుగుదును సావిత్రి. ఆయన ఒడిలో ఆడుకోవడం నాకు గుర్తుంది. ఆయన మాసినగడ్డం నా ముఖానికి ముద్దులు పెట్టుకునేటప్పుడు గుచ్చుకోవడం, నేను ఆయన ముఖాన్ని గోళ్లతో గిల్లి ఏడవడం, అమ్మ నాన్నగారి చేతుల్లో బిగుసుకుపోయిన నన్ను లాక్కుని వెళ్లడం నాకు జ్ఞాపకముంది. అర్ధరాత్రి నిద్రపోయే నన్ను లేపి మిఠాయిలు తినిపించే నాన్నగారు నాకు బాగా తెలుసు. ప్రతి పండక్కి నన్ను బట్టల కొట్టుకు తీసుకువెళ్ళి కావలసిన బట్టలు ఏరుకోమనేవారు. అమ్మ విసుక్కునేది. ఎందుకు ఎదిగే అబ్బాయికి బిగుతైపోతాయి, కుట్టించొద్దు అనేది. మరొకణ్ణి కను దండగవో బట్టలు అని నాన్న హాస్యమాడేవారు. అలా పచ్చగా సాగే సంసారంలో మా అమ్మ చిచ్చులా ప్రవేశించింది. అవునా? కేవలం మీ అమ్మని అనడానికి లేదు సావిత్రి. మీ అమ్మ దిక్కులేని పేద పిల్లట. నాన్నకి ఆమె మీద మనసైంది, తెచ్చుకున్నాడు. అంతవరకు అమ్మ సహించింది. నాన్నగారే మీ అమ్మను తెచ్చుకున్న దగ్గర నుంచి మారుతూ వచ్చారు. నన్ను మరోలా అపార్థం చేసుకోకు. నీకు తెలియని విషయాలు చెబుతున్నా. మీ అమ్మొచ్చాక మా అమ్మకు నాన్నగారికి బంధం పూర్తిగా తెగిపోయింది. నేను అప్పటికి బొత్తిగా పసివాణ్ణి కాను. పరిస్థితులు అర్థం చేసుకునేవాణ్ణి. అమ్మకి నాన్నకి మధ్య దూరం క్రమంగా పెరుగుతూ వచ్చింది. అమ్మ కేవలం ఇంట్లో వంట మనిషిగా మారిపోయింది. నాన్న అడుగడుగునా అమ్మ మీద విసుక్కునేవారు. ఓ రోజు కూర బాగా వండలేదని చేయి చేసుకున్నారు. అర్ధ రూపాయి కూర కోసం ఎందుకు నాన్న అనవసరంగా గొడవ అన్నాను నేను సహించలేక. నాకు రెండు తగిలాయి. నేను 7th form pass అయ్యాను. నా కొడుకుని డాక్టర్ చదివిస్తాను అనే నాన్న కనీసం డిగ్రీ కోర్సులో జాయిన్ అవుతానని ప్రాధేయపడినా నేను డబ్బు పెట్టలేనని ఖచ్చితంగా చెప్పారు. సరే అని మానేశాను. ఆయన వెనక ఆయన చెప్పిన పనులు చేస్తూ తిరిగే నాకు వద్దంటుంటే బలవంతాన పెళ్లి చేశారు. చూడు, అయితే అప్పటికే మమ్మల్ని వదిలేద్దామనే అభిప్రాయం ఆయనకుండుండదు. నువ్వు జీవన్ మీరిద్దరూ వేరొక తల్లి బిడ్డలుగా నేనెప్పుడూ చూడలేదు. నాకు అలా అనిపించలేదు. మనమంతా ఒకే కుటుంబంగా కలుసుంటామని ఊహించాం సావిత్రి. సంజీవ్ కూడా మన కుటుంబంలో వ్యక్తిగానే మనతో సంబంధం కలుపుకుంటాడనుకున్నాను. వెళ్ళిపోయేటప్పుడు నీకేమీ చెప్పలేదా? మీ అమ్మ తెచ్చిన సంబంధం వద్దన్నావా? అడిగాడు గోపీనాథ్. పెళ్లి చేసుకుంటాను, నాతో వచ్చి అన్నాడు సంజీవ్. కానీ నాకు ధైర్యం చాలలేదు. ఏమన్నావు? నాకు మాటలు రాలేదు, ఏడ్చాను, ఏమీ మాట్లాడలేకపోయాను. సంజీవి అడ్రస్ తెలీదు. పోనీ అత్తావాళ్ల అడ్రస్ తెలుసా నీకు? నాన్నగారి దగ్గర ఉందేమో. వాళ్లతో కూడా ఉత్తర ప్రత్యుత్తరాలేమీ లేవుగా. చూడు, అత్త అడ్రస్ సేకరించి నాకివ్వు, సంజీవ్ అడ్రస్ తెలుసుకుంటాను.
చూస్తాను. నాన్నగారు అందరి అడ్రస్లు ఓ చిన్న బైండ్ పుస్తకంలో రాసి ఉంచుకునేవారు. ఆ బుక్కు వెతకాలి. ట్రై చేయి. కొబ్బరి చిప్ప కొట్టి గోపీనాథ్కు చిన్న ముక్క ఇచ్చింది. ఇవాళ పిన్నమ్మను కూడా చూశాను. నాన్నగారినే చూడలేకపోతున్నాను అన్నాడు గోపీనాథ్ కొబ్బరి ముక్క నములుతూ. ఓసారి వచ్చే ఇంటికి ఎవరెలా పలకరిస్తారో చూద్దాం. నవ్వి, ఏముంది, మీ అమ్మ విసురుగా పక్కకు తప్పుకుంటుంది. నాన్న ముఖం చాటు చేసుకుంటారు. అంజయ్య నా వైపు బెదురు బెదురుగా చూస్తాడు. నువ్వు రా అన్నయ్య కూర్చో అంటావు. జీవనైనా నన్ను పలకరించబోడు అన్నాడు గోపీనాథ్. నిజమేలే, పోనీ నీకు కొంచెం అనుభవం ఉంది కదా, కాంట్రాక్ట్లేమన్నా చేయరాదు? మదుపు కావాలిగా. మొన్న సమితి ప్రెసిడెంట్ చెప్పాడు, ఏవో బ్లాకు గోడౌన్లు కట్టించాలట, నన్ను తీసుకోమని, నా పేరు రిజిస్టర్ చేయిస్తానని. కానీ డబ్బు? అతనికేం సమాధానం చెప్పావు? వారం తర్వాత చెబుతానన్నాను. ఎంత డబ్బు కావాలంటావు? 10,000 ఉండాలి అదమో. అతను కొంత సర్దుతానన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తావు? 4 రోజుల్లో వస్తాను. అయితే గురువారం రా, నేను కొంచెం డబ్బిస్తాను. నువ్వా? వద్దొద్దు, అప్పుగా తీసుకో, మళ్ళా తీర్చేద్దు గాని. ఆలోచించాలి. తీసుకోకపోతే నా మీదొట్టు. నువ్వు మళ్ళీ నాన్నగారిలా సంపాదనా పరుడు అయిపోవాలి. కాంట్రాక్టులు తీసుకో, నువ్వు చేయగలవు. నాన్నగారులు అనకమ్మా, నేను లంచాలు పెట్టను, పేదల కష్టం ఉంచుకోను, అందుచేత తొందరగా ధనవంతుణ్ణి కాలేను. అలానే చెయ్యన్నయ్యా, అటువంటి డబ్బు మనిషిని సుఖశాంతులకు దూరం చేస్తుంది. మన చేతిలో డబ్బుండాలి కానీ మనం డబ్బుకి బానిసలం కాకూడదు. మా అమ్మ నాన్నల సంగతి ఆలోచించు. వడ్డీ వ్యాపారంతో అమ్మకు స్థిమితం లేదు. తాను చేసిన తప్పిదాలు శాంతిగా నిద్రపోనివ్వవు నాన్నని. తర్వాత జీవన్ కళ్ళెంలేని గుర్రంలా ఏ తోవన పరుగులు పెడతాడో, వాడి జీవితం ఎలా ఉంటుందో అదొక బెంగ ఇద్దరికీ. నాకు ఏదో గొప్ప సంబంధం చేసి ఆనందిద్దామనుకుంటున్నారు. కానీ వారు తెచ్చిన సంబంధం నేను అంగీకరించలేను. అవును, ఆ సంబంధం ఎందుకు కాదన్నావు? తెలిసి నువ్వు అలా ప్రశ్నించకూడదు. నాకేం తెలుసు, నవ్వబోయాడు. సంజీవ్కి నన్ను ఇవ్వాలనుకున్నారు. తర్వాత నాన్న ఇవ్వనన్నారు. సంజీవ్ వెళ్ళిపోయాడు. ఇంకేముంది, ఫెయిల్ అయినట్లే కదా. లేదన్నయ్య, నేను పెళ్ళంటూ చేసుకుంటే సంజీవ్నే. ఆ మాట అమ్మా నాన్నలకు చెప్పాల్సింది. సమయం వస్తే నన్నింకా వాళ్ళు పెళ్లికి ఒత్తిడి చేస్తే తప్పక చెబుతాను. అమ్మకి చెప్పిన అర్థం కాదు, ఇంకా ఖచ్చితంగా చెప్తాను ఈసారి. సంజీవ్ అభిప్రాయం ఏంటో, అతను ఏమనుకుంటున్నాడో. తల వంచి మౌనంగా ఉండిపోయింది సావిత్రి. నే ఉత్తరం రాస్తాను అతనికి, కనుక్కుంటాన్లే. ముందు అత్తకి రాసి అడ్రస్ తెలుసుకుని నువ్వు నాన్నగారి అడ్రస్సుల సంగతి మర్చిపోకేం. నేను మరువను, కానీ నువ్వే రావడం మర్చిపోతావు. లేదు, తప్పకొస్తాను. మరి వెళదామా? లేచి నిల్చుంది సావిత్రి. తాను లేచాడు గోపీనాథ్.
ఆలస్యంగా వచ్చినందుకు వేణమ్మ మందలించింది సావిత్రిని. ఎంత స్నేహితులైనా కబుర్లకు వేళాపాళా ఉండాలని. జవాబేమీ ఇవ్వలేదు సావిత్రి. నవ్వి ఊరుకుంది. సాయంత్రం కొంచెం డబ్బు వేణమ్మ చేతికిస్తూ, అప్పన్నబాబు మరి ఇవ్వలేనన్నాడమ్మగారు. అసలు మనకిచ్చేసినట్లే అన్నాడు అంజయ్య. వడ్డీనో నోట్లు లెక్కబెట్టుకుంటూ అంది వేణమ్మ. ఇవ్వలేనని ఏడ్చాడు, మరి అక్కడ నిల్చుని చూడలేకపోయాను. రేపు చెప్పు, 4 రోజులు పోయాకైనా ఇవ్వమని. మన పరిస్థితి మాత్రం బాగుందా అంజయ్య? ఆయన సంపాదన పోయినా ఆయన్ని ఆశ్రయించుకుని బ్రతికేవారిని పోషించడం తప్పుతుందా? సూటిగా తగిలింది ఆ మాట అంజయ్య మనసుకి. అలాగే అడుగుతానులేండమ్మా అన్నాడు అంజయ్య. వేణమ్మ దగ్గర అప్పు తీసుకున్న వారందరికీ శత్రువైపోతున్నాడు అంజయ్య. వాళ్ళు కసురుతారు, తిడతారు. అయినా లక్ష్య పెట్టకుండా ఇచ్చే వరకు పీడించడం అతని విధైపోయింది. మీరు తొందరగా పెళ్లి చేసుకోండమ్మా, మీతో వచ్చేస్తాను అంటాడు అంజయ్య సావిత్రితో. నేనేం వడ్డీ వ్యాపారం చేయను అంటుంది సావిత్రి. పోనీ మీ గులామునే బతుకుతాను, పట్టెడు మెతుకులు నాకు పడేయకపోతారా అంటాడు అంజయ్య. నాన్నగారిని వదిలి నా వెంట రాగలవా అంటుంది సావిత్రి. అది నిజమే, కానీ మీ వెనకొచ్చేస్తాను. మీరు ఆ తల్లిదండ్రుల కడుపున తప్పు పుట్టారమ్మా, మీది మంచి మనసు అంటాడు అంజయ్య. నేను పెరిగింది అన్నయ్యతో కలిసి. అన్నయ్య స్నేహం, అన్నయ్య ఎంత మంచివాడంజయ్య అనేది సావిత్రి. నిజమేనమ్మా, అతన్ని దూరం చేసుకోవడం గొప్ప పొరపాటు చేశారమ్మా నాన్నగారు అంటాడు అంజయ్య. వారి సంభాషణ ఎవరన్నా అటుగా వస్తే ఆగిపోయేది. ఆ రోజు చాలా ఆలోచించింది సావిత్రి గోపీనాథ్ గురించి. తర్వాత తండ్రి తాలూకా బీరువా డ్రాయరు వెతికింది అడ్రస్సుల పుస్తకం కోసం, కానీ దొరకలేదు. తండ్రిని అడిగింది. నాన్నా, మీరు అడ్రస్సులు రాసి దాచుకునేవారు, ఆ పుస్తకం కనిపించడం లేదని. ఎందుకమ్మా? ముద్ద ముద్దగా పలికిందా మాట అతని నాలుక. మన బంధువుల అడ్రస్లన్నీ అందులో ఉంటాయి మరి, తెలుసుకోవాలిగా ఎందుకైనా అంది. ఎందుకో నిజం చెప్పడం ఇష్టం లేక. నిజమే, నేనెప్పుడు కన్ను మూస్తానో అందరికీ తెలియజేయాలిగా. కానీ అమ్మా, ఆ గోపీనాథ్ గడికి మాత్రం రాయకు, వాణ్ణి పిలవకు. అన్నయ్య అంటే మీకెందుకు నాన్న అంత పగా? అన్నయ్య ఛ, అలా అనకు. తల్లి దావా వేసిందని అందరికీ చెప్పి తానే తల్లి చేత నా మీద దావా వేయించిన దుర్మార్గుడు వెధవా. ఎన్ని అబద్ధాలాడాడు. వాడికి మాత్రం నేను పోయిన వార్త తెలియనివ్వకు. పోనీ పెద్దమ్మకు? అలా అనకూడదమ్మా, వాళ్ళు మనకేమీ కారు. పెద్దమ్మ ఏం చేసింది నాన్న? మీ అమ్మ మీద అసూయ ద్వేషాలు పెంచుకుని నీ తమ్ముడికి విషం పెట్టింది, నా మీద దావా తెచ్చింది. తమ్ముడికి చంటి పిల్లల జబ్బొచ్చి చచ్చిపోయాడని అంజయ్య అన్నాడు. వాడికి తెలీదు. అడ్రస్ల పుస్తకం కదా అడిగావు, బీరువాలో కిందర్లో సూట్ కేసుంది, అందులో చూడు ఉంటుంది. తర్వాత సంజీవ్ గడికి మాత్రం రాయకు.
ఆయనకేమీ జవాబివ్వలేదు. వెళ్ళిపోయింది సావిత్రి. ఆయన చెప్పినట్టుగానే అడ్రస్ల పుస్తకం ఉంది సూట్ కేసులో. గబగబా పేజీలు తిప్పి మేనత్త అడ్రస్సు చిన్న కాగితం మీద రాసుకుంది. తర్వాత తను గోపీనాథ్కు ధన సహాయం ఎలా చేయగలదు అని ఆలోచించిన సావిత్రికి 4 రోజులకేదో గుర్తుకొచ్చింది. అర్ధరాత్రి దాటింది. అందరూ నిద్రపోతున్నారు. సావిత్రికి మాత్రం నిద్ర పట్టలేదు. నెమ్మదిగా ఒక్కో తలుపు తీసుకుని దేవుడి గదిలోకి వెళ్ళింది. శబ్దం కాకుండా దేవుడి పీఠం ఎత్తి పక్కన పెట్టింది. చలవరాతి పలక రంగురంగుల పువ్వుల డిజైన్లతో. ఆ పలక ఎత్తడానికి మీద చిన్న గొళ్ళెం. ఆ పలక ఎత్తడం కష్టమైంది సావిత్రికి. ఒళ్ళంతా చెమట పట్టింది. ఎవరన్నా మెలకు వచ్చి ఇటువైపు వస్తారేమో అని క్షణం క్షణం తాను చేరవేసొచ్చిన తలుపు వైపు చూస్తోంది. తానేదో సాహసం చేస్తున్నట్లు గుండెల్లో దడ, చేతిలో వణుకు. లోపలకు చూసింది. ఎన్నో నోట్ల కట్టలు, బంగారు నగలు. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు వెడల్పయ్యాయి. ఇంత డబ్బు భూమిలో దాచి తన రక్తం పంచుకు పుట్టిన కొడుక్కి, జీవిత భాగస్వామికి, జీవనభృతికి మరికొంత ఇవ్వడానికి ఎన్నో అబద్ధాలాడి కేసు గెలుచుకున్న తన తండ్రి ఎంత దుర్మార్గుడు! ఆ క్షణంలో తల్లిదండ్రుల స్వార్థం మీద జుగుప్స కలిగింది సావిత్రికి. గబగబా చేతికందిన ఓ పెద్ద నోట్ల కట్ట చేతులకు తీసుకుని మళ్ళీ అన్నీ యథాస్థానంలో ఎవరూ గుర్తించకుండా సర్దింది. ఆ ఇల్లు కట్టించాక తాపీ మేస్త్రీ పని చేతనైన రామస్వామి తానే స్వయంగా డబ్బు దాచడానికి దేవుడి పీఠం కింద గజం లోతున గొయ్యి తవ్వి సిమెంటు చేసి దానిపై పలక అమర్చాడు. ఈ మధ్య కేసు నడిచే రోజుల్లో ఓ రోజు రాత్రి రామస్వామి దేవుడి పీఠం సవరించడం చూసింది సావిత్రి. ఏంటి అని తండ్రిని ప్రశ్నించింది కూడా. ఏం లేదు, అన్ని ప్రశ్నలు అని అతను విసుక్కున్నాడు. అక్కడ డబ్బు దాచుంటారనే అనుమానంతోనే ఆ గదిలోకి వెళ్ళి చూసింది సావిత్రి. అనుమానం నిజమే. అక్కడ డబ్బు దాచిన సంగతి వీణమ్మ, రామస్వామి వీరిద్దరికే తెలుసు. ఆ డబ్బు తన పెట్లో పెట్టి తాళం వేసి తాళం చెవులు మెడలో గొలుసుకు తగిలించుకుని పడుకుంది సావిత్రి మంచం మీద. కాని ఆ రాత్రి ఆమెకు నిద్రలేదు. ఆ డబ్బు గోపీనాథ్కి జాగ్రత్తగా ఇవ్వాలి. ఇచ్చే వరకు ఆమెకు నిద్ర పట్టలేదు. ఉదయం లేచి గబగబా స్నానాధికాలు ముగించుకుని పట్టుచీర కట్టుకుని డబ్బు చేతి సంచిలో భద్రపరిచి, అమ్మా దేవాలయానికి వెళ్ళొస్తానమ్మా చెప్పింది సావిత్రి వీణమ్మతో. ఇవాళ ఏ దేవాలయం? గురువారం కదూ అంది వీణమ్మ కూతురి అలంకరణ వైపు మెచ్చుకోలుగా చూస్తూ. ఆహా, దేవాలయం కాదమ్మా, ఓ ఫ్రెండింటికి. ఉదయాన్నెందుకు, సాయంత్రం వెళుదువులే. కాదమ్మా, ఉదయాన్నే వస్తానని చెప్పాను. సాయంత్రమైతే వాళ్ళ నాన్నగారు అన్నయ్యలు అందరూ ఇంట్లోనే ఉంటారు. అయితే వెళ్ళిరా అని వీణమ్మ అండమే తడువు వీధి గడప దాటి చేతి సంచితో రోడ్డు మీదకొచ్చింది సావిత్రి. దేవాలయం తలుపులు తీసే ఉన్నాయి.
దేవుడు అలంకృతుడయ్యే ఉన్నాడు. జ్యోతి వెలుగుతోంది. కానీ నిశ్శబ్దంగా ఉంది వాతావరణం. ఆలయ అర్చకుడు మండపంలో స్తంభాన్ని ఆనుకొని మౌనంగా గీతాపఠనం చేసుకుంటున్నాడు. శనివారం తిరణాల్లా ఉండే ఆలయ ప్రాంగణం నిర్మానుష్యంగా ఉంది. శనివారమే కాని మిగతా రోజుల్లో దేవుణ్ణి చూడకూడదన్నట్లు ఒక్కరూ లేరే అని నవ్వుకుని ఆలయ మండపంలో అడుగుపెట్టింది సావిత్రి. అమ్మా, ఏంటి విశేషం అని నవ్వుతూ లేచి సావిత్రిని పలకరించాడు అర్చకుడు. ఆమె ఏదో ప్రత్యేకమైన పూజ చేయించడానికి వచ్చుంటుందని. అయినా రామస్వామి గారి కుటుంబం అంటే అతనికో ప్రత్యేకమైన అభిమానం. రామస్వామి ఆలయానికి చాలా విరాళాలిచ్చాడు. భక్తి కాదు గాని రామస్వామి గారి దైవభక్తి ఉదారత అని నలుగురు చెప్పుకోవాలని. విశేషమేం లేదండి. మా ఫ్రెండింటికి వెళుతూ తోవలోనే కదా ఓసారి దైవదర్శనం చేసి వెళదామని. శనివారం తప్ప ఉత్తరోజుల్లో ఎవరూ రారా అడిగింది నవ్వుతూ. రారమ్మా, ఎవరో ఏదో మొక్కుబళ్ళుంటే వస్తారంతే. దక్షిణ వేసి తీర్థం తీసుకుని యువతలకొచ్చి చుట్టూ కలిజూసింది సావిత్రి. గోపినాథ్ వచ్చాడేమోనని. వస్తాను అన్నాడే గాని పలానా చోటు అని చెప్పలేదు. తాను అడగలేదు. ఇక్కడికే రావచ్చని ఆమె అనుకుంది. ఆచార్యగారు, అసలు ఉదయం నుంచి దైవదర్శనానికి ఎవరు రాలేదా అడిగింది. ఆచార్యగారికే కాదు, ఆ ఊర్లో చాలామందికి గోపినాథ్ తెలుసు. కానీ ఆచార్యగారు బాగా మనుషుల్ని గుర్తుపట్టలేరు. అదీకాక గోపినాథ్ ఈ ఊరు వదిలి చాలా కాలమైంది. పెద్దవాడయ్యాడు. గుర్తుపట్టలేదు గోపీనాథ్ని. ఒక అతనొచ్చి తీర్థం తీసుకుని వెళ్ళాడమ్మా అన్నాడతను. ఆహా అని మండపం మెట్లు దిగి పారిజాతపు చెట్టువైపు నడిచింది. అక్కడ కూర్చునున్నాడు గోపినాథ్. నీకోసమే చూస్తున్నా, అడ్రస్ దొరికిందా అడిగాడు సావిత్రిని చూస్తూనే నవ్వుతూ. తెచ్చాను, అన్నీ ఇందులో ఉన్నాయి, జాగ్రత్తగా ఇంటికి వెళ్లేదాకా విప్పకు అని అతని చేతికో ప్యాకెట్ ఇచ్చింది సావిత్రి. ఏంటిది, ఏదన్నా పుస్తకమా అడిగాడు గోపినాథ్ ఆ ప్యాకెట్ అటు ఇటు తిప్పి చూస్తూ. అది ఇంటికి వెళ్ళి రహస్యంగా విప్పి చూడాలి. ఈ లోపున విప్పావంటే నా మీదొట్టు. మరి నేను వెళతాను, మళ్ళీ ఎప్పుడన్నా వస్తే ఇంటికొచ్చి నాన్నగారిని చూసిపో. సావిత్రి, ఏం అలా తెల్లబోయినట్లు చెయ్యకూడని పని చేయమన్నట్లు చూస్తావు? నన్ను చూస్తే నాన్నగారికి బీపీ ఎక్కువ అవుతుంది. ఎందుకులే మరేమీ అనుకోకు. అత్తకి ఉత్తరం రాసి సంజీవి అడ్రస్ తెలుసుకున్నాక అంజయ్యకి చెబుతాను. ఏంటి చెబుతావు? అంజయ్య అమ్మకో నాన్నకో చెబితే? ఏం భయమా? వద్దు, నీ ప్లాను పాడైపోతుంది. సంజీవి పెళ్లి విషయం ఏమనుకుంటున్నాడో, ఎవరిని చేసుకోవాలనుకుంటున్నాడో కనుక్కో. సరే, మరి నీకు ఆ విషయం ఎలా చెప్పాలి? ప్రతి శనివారం నేను ఈ ఆలయానికి వస్తుంటాను, నువ్వురా. ఏం మరి వెళతాను అన్నాడు గోపినాథ్ వాచ్ చూసుకుంటూ.
ప్యాకెట్ జాగ్రత్త, బ్యాగులో పెట్టుకో అంది సావిత్రి అతనితో నడుస్తూ. అతను ప్యాకెట్ బ్యాగులో పెట్టుకుంటూ, ఇదేంటో ఇంటికి వెళ్లే వరకు పెద్ద సస్పెన్సు, జీవనగాడేం చేస్తున్నాడు అన్నాడు. బలాదూరు తిరుగుతున్నాడు. నీకెప్పుడూ కనిపించలేదా? కనిపించకేం, 4-5 సార్లు కనిపించాడు. పిలిచాను కూడా తమ్ముడు అని. ఈసారి అలా పిలిచావంటే రోడ్డు మీదే కొడతానన్నాడు. వాడికి నేనేం అపకారం చేశానో మరి. పిలవకు, వాడిని పిలిచి మాట్లాడేదేమిటి? వాడు అందర్నీ ఎదిరిస్తున్నాడు. నాన్నగారిని అసలు ఖాతరు చేయడు. అమ్మతో పోట్లాడి డబ్బు గుంజుకుపోతాడు. కానీ వాళ్ళకి వాడే తగిన మందు. గోపీనాథ్ మాట్లాడలేదు. కాంట్రాక్టులు చేసి నువ్వు ఆర్థిక ఇబ్బందులు లేకుండా మంచివాడిగానే బ్రతకాలన్నయ్యా, అది నా కోరిక. కాంట్రాక్టులు చేయగలనో లేదో కానీ నేను చెడ్డ పనులేమీ చేయను సావిత్రి. మంచివాడిగానే బ్రతకాలనుకుంటున్నాను. పెద్దమ్మ, వదిన, పిల్లలు అంతా బాగున్నారా? ఆ. రోడ్డుపైకొచ్చాక ఆప్యాయంగా ఒకరివైపు ఒకరు చూసుకుని చెరొక దోవన విడిపోయారు. అత్తకి ఉత్తరం రాసి సంజీవ్ అడ్రస్ తెలుసుకోవాలి. సంజీవ్ సావిత్రి ఎంత సరదాగా చనువుగా తిరిగేవారు. సంజీవ్ సావిత్రిని మరిచిపోలేడు. సావిత్రి సంజీవ్ ఎంత చక్కని జోడి. ఎలా అయినా సరే, ఎన్ని ఆటంకాలొచ్చినా, ఎందరూ అడ్డుగా నిలిచినా సావిత్రికి సంజీవ్కి వివాహం అవ్వాలి. ఈ కాగితాల కట్టేమిటి? ఏమన్నా ఉత్తరాలా ఏంటి? అతని చెయ్యి సంచిలో ప్యాకెట్ను ఒకసారి తడిమింది. బాబూ నమస్కారం, బాగున్నారా? అంజయ్య గొంతు. గబగబా ఏదో ఆలోచనలో నడుస్తున్న గోపీనాథ్ ఆగి అంజయ్య భుజంపై చేయి వేసి, నీ చేతుల మీద పెరిగిన వాణ్ణి నాకు నమస్కారం అంటావేమిటి తాత అన్నాడు గోపీనాథ్ నవ్వుతూ. పెద్దవారు కదండి అన్నాడు అంజయ్య అతనితో పాటు నడుస్తూ. ఆ పెద్ద చిన్న, ఎలా ఉంది నీ ఉద్యోగం? మహా గొప్ప కష్టంగా ఉందండి. ఇల్లు వదిలి వెళ్ళలేను, ఉండలేను. ఏంటా కష్టం? అప్పులు వసూలు చేయడం. ఆ అమ్మగారి మీద మహా గొప్ప కోపంగా ఉన్నారండి అంతా. మౌనంగా తల వంచి నడవసాగాడు గోపీనాథ్. వడ్డీ తీసుకునే విషయంలో నాన్నగారే నయమండి. అమ్మగారు కాస్తంతైనా దయచూపరు. తాకట్టు బంగారాలన్నీ పెద్ద వడ్డీల్లోనే ఉన్నాయి. ఎలాంటి తగాదాలు వస్తాయో నాకు భయంగా ఉందండి అన్నాడు అంజయ్య. దానికి మాట్లాడలేదతను. మౌనంగా మరికొంచెం దూరం నడిచారిద్దరు. తాను సామాన్లు కొని దుకాణం రాగానే అక్కడ నిల్చుని, వచ్చిన కాడికి వసూలు చేసుకుని కాస్త మంచిగానే వ్యవహరించడం మంచిదని పిన్నమ్మకు చెప్పు అన్నాడు నెమ్మదిగా గోపీనాథ్ అంజయ్య ముఖంలోకి చూస్తూ. నేను చెబుతూనే ఉంటాను బాబు, అర్థం చేసుకోరు అమ్మగారు, కోపగించుకుంటారు అన్నాడు అంజయ్య. కాఫీ టిఫిన్ తీసుకుంటావా? హోటల్కి పోదాం. వద్దండి, నాకు తిండికి కొదవలేదు. సరే మరి వెళ్ళిరా. వెళ్ళిపోయాడు అంజయ్య.